Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఫ్రెండ్స్, మిగతా స్టోరీస్తో పోలిస్తే ఈ స్టోరీకి వ్యూస్ చాలా తక్కువగా ఉన్నాయి, ఎందుకో అర్థం కావట్లేదు. మేబీ నచ్చలేదని వదిలేశారేమో తెలియదు. మొదట్లోనే ఏ కథ అర్థం కాదండి, మీరు ఉండే కొద్దీ స్టోరీ చాలా బాగుంటుంది. మీరు మిస్ అయ్యారంటే ఒక మంచి కథని నిజంగానే మిస్ అయిన వాళ్ళు అవుతారు. సో కొత్తగా చూస్తున్న వాళ్ళైనా ఆల్రెడీ చదివిన వాళ్ళైనా ఒకసారి మళ్ళీ ఈ స్టోరీని చదివితే బాగుంటుందండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణ అర్పణం 61వ భాగం. ఏంటి, అన్నయ్య గౌతమిని షాపింగ్కి తీసుకెళ్లాడా? అవును. ఏ తీసుకెళ్లకూడదా అని అడిగింది రమ. అని కాదమ్మా, నేను వెళ్ళేదాన్నిగా. సాకేత్ లోపల నుండి వస్తూ, నువ్వు నీ అవసరానికి తప్ప పక్క వాళ్ళ అవసరానికి పొరపాటున కూడా పనికిరావని అన్నయ్యకి బాగా తెలుసు, అందుకే తనే వెళ్ళాడు అన్నాడు. కానీ అన్నయ్యకి ఇలా షాపింగ్ల మీద ఇంట్రెస్ట్ పెద్దగా ఉండదే, అది కూడా వాళ్లతోనా అని సవిత అంటే, ఆ మాట విన్న పరంధాం, అంటే ఏంటే, నా కూతుర్ని నా మేనల్లుడు అలా బయటికి తీసుకెళ్లకూడదా? మీ అన్నకి నిజంగానే ఇలాంటివి పెద్దగా ఇష్టం లేకపోవచ్చు, కానీ వెళ్ళాలనిపించినప్పుడు తీసుకెళ్తే తప్పేంటి? పైగా ఏదో ఒక మూల నా కూతురు మీద మరదలన్న అభిమానం ప్రేమ ఉన్నాయి, అందుకే తీసుకెళ్లాడు అని గొప్పగా చెప్పాడు పరంధాం. అభిమానం అంటే ఓకే, కానీ ప్రేమ అనుకోలే మావయ్య. ప్రేమంటే నేనన్నది చెల్లెలిగా నీ మీద, తమ్ముడిగా వీడి మీద, అమ్మగా నా చెల్లెలి మీద ఎంత ప్రేముందో మరదలుగా దాని మీద అంతే ప్రేముంది అంటున్నప్పుడే, నాన్నా చూడు బావ నాకు ఎన్ని కొనిచ్చాడో అంటూ చేతి నిండా బ్యాగులు పట్టుకుని పరుగు పరుగున లోపలికి వచ్చింది గౌతమి. తన వెనకే రాధిక. తన చేతిలో ఉన్న బ్యాగులు వాటి మీద ఉన్న కంపెనీ పేర్లు చూసి, ఇవన్నీ మా అన్నయ్య తీపించాడా అని అడిగింది సవిత. అవును. చూసావా, నేను చెప్తే నమ్మలేదు అంటూ పరంధాం సంబరపడుతుంటే, అత్తయ్య బావ నిజంగానే చాలా మంచివాడు, చూసావా నాకు నచ్చినవన్నీ కొనిచ్చాడు అని రమతో గౌతమి చెప్తుంటే, గౌతమి అమాయకత్వం మొదటి నుండి తెలిసిన రమ, నీకు నచ్చాయిగా అని ఆప్యాయంగా అడిగింది. సవిత కోపంగా, ఎందుకు నచ్చావు, మా అన్నయ్య తేరగా కొనిచ్చాడుగా అని రాధిక చేతిలో ఉన్న కవర్ చూసి, ఏమ్మా నువ్వేంటి ఒక్క కవర్తో ఊరుకున్నావా, మాల్ మొత్తం ఖాళీ చేయించాల్సింది అంటుంటే, ఇది కూడా నేను అడగలేను సవి, మీ అన్నయ్యే తీయించాడు అంది రాధిక.
ఈ సవితకి ఒళ్ళంతా కొవ్వే, వాళ్ళ అమ్మా నాన్న దగ్గర ఉన్నంత మంచితనం దీని దగ్గర అస్సలు లేదు అని పక్కనే ఉన్న ముసలమ్మ తిట్టుకుంటుంది. తను అనుకున్న పని జరగకపోగా కొండంత బాధని మనసులో దాచుకుని వస్తున్న సంజయ్ని చూసి, ఏంటన్నయ్యా ఇది, షాపింగ్ అంటే నేను కూడా వచ్చేదాన్నిగా అని కోపాన్ని దాచిపెట్టి అడిగింది సవిత. నీకు ఎగ్జామ్స్ కదా, అయినా మొన్నేగా షాపింగ్ చేశావు. గౌతమ్ ఏవో కావాలంటేను నాకు కూడా కాస్త చేంజ్ అయినట్టు ఉంటుందని సరదాగా తీసుకెళ్లాను. నీ ఎగ్జామ్స్ అయ్యాక అందరం కలిసి వెళ్దాంలే అని ఒక్క మాటతో ఆ టాపిక్ని తెంచేసి సంజయ్ వెళ్ళిపోయాడు. తన చేతిలోని కవర్ని సంబరంగా చూసుకుంటూ తన రూంలోకి వెళ్ళిపోయిన రాధికని చూసి వెనకే వెళ్ళింది ముసలమ్మ. పర్పుల్ కలర్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో ఉన్న కుర్తీ సెట్ని అపురూపంగా చూసుకుంటుంటే, ఏమే నీ మొగుడు కొనిచ్చాడా అంది ముసలమ్మ. అవును బామ్మ. అబ్బో చాలా బాగుంది, ఇంతకీ దీని ధర ఎంతుంటుందేంటి? 7,000 బామ్మ అనగానే అమ్మో అంటూ నోరు తెరిచింది ముసలమ్మ. అవును బామ్మ, ఇది అసలు నేను అడగలేదు, బావే తీయించాడు తెలుసా. కానీ ఆ గౌతమికేంటే అన్ని కొనిచ్చాడు. పోనీలే బామ్మ, తనని అడిగి తీయించుకుంది, కానీ నేను అడగకుండానే నా బావ నా కోసం తీయించాడు అంటూ ఆ డ్రెస్ని గుండెలకి అదుముకుంది రాధిక. సరిగ్గా అప్పుడే రాధిక కోసం వచ్చిన సాకేత్కి డ్రెస్ని చూసుకుని మురిసిపోతున్న రాధికని చూసి, రాధిక ఏంటి ఆ డ్రెస్కే అంత ఎగ్జైట్ అవుతున్నావు అని అడిగాడు. కంగారుగా పైకి లేచి నిలబడి, నేను ఇంతవరకు ఇలాంటి డ్రెస్సులు వేయలేదు బావా, ఈ డ్రెస్ నాకు బాగా నచ్చింది, నాకు నచ్చిందనగానే పెద్ద బావ తీయించాడు, అందుకే చాలా హ్యాపీగా ఉంది. అలాగా, నీకు ఇలాంటి డ్రెస్సులు ఇష్టమని తెలిస్తే నేనే తీయించేవాణ్ణిగా. ఆ రోజు రాత్రి అడిగితే నాకు ఇది కంఫర్ట్గా ఉండవని చెప్పావు అని అడిగాడు సాకేత్. నిజమే బావా, కానీ అస్సలు వేసుకోనని కూడా చెప్పలేదు కదా. అది నిజమేలే, ఇలాంటివి కావాలంటే చెప్పు, నాకు తెలిసిన షాపులో చాలా ఉన్నాయి. ఆ డ్రెస్ని చేత్తో తడుముతూ, వద్దు బావా, నాకు ఈ ఒక్క డ్రెస్ చాలు, నువ్వెన్ని తీయించినా నేను వేసుకునేదంటూ ఏమీ ఉండదు. అదేంటి రాధిక తడబడుతూ, అంటే నేను తక్కువగా ఇలాంటి బట్టలు వేసుకుంటాను కదా, అందుకని చెప్తున్నాను అంతే. అవును, నువ్వేంటి నన్ను వెతుక్కుంటూ వచ్చావు? ఏం లేదు, నువ్వేమో షాపింగ్కి వెళ్ళిపోయావు, నేను నీ కాఫీని చాలా మిస్ అవుతున్నా. నవ్వుతూ అలాగా, ఇప్పుడే తీసుకొస్తానంటూ కిచెన్లోకి వెళ్ళింది రాధిక. బెడ్ మీద ఉన్న డ్రెస్ని వెళ్తున్న రాధికని మార్చి మార్చి చూసి ఏదో ఆలోచిస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు సాకేత్.
సాకేత్ కోసం కాఫీ పెడుతున్న రాధిక, పెద్దబాబు కూడా అక్కడ ఏమీ తినలేదు, హాస్పిటల్ నుండి రాగానే మాతో పాటు వచ్చేశాడు, తనకు కూడా కాఫీ పెట్టిస్తాను అనుకుని ఇద్దరికీ కలిపి కాఫీ ప్రిపేర్ చేసి సాకేత్కి ఒకటి తీసుకుని సంజయ్ దగ్గరికి వెళ్తుంటే, ఎక్కడికి రాధి, నాతో కాసేపు కూర్చొని నీతో మాట్లాడుతూ కాఫీ తాగుదామని పిలిచాను అని అన్నాడు సాకేత్. వస్తాను బావా, పెద్ద బావకి కాఫీ ఇచ్చేసి వస్తాను. అన్నయ్యకి నువ్వివ్వడం దేనికి, పని వాళ్ళతో పంపించు. వాళ్ళంతా పనుల్లో ఉన్నారులే బావా, పర్వాలేదులే అని చెప్పి సంజయ్ దగ్గరికి వెళితే అప్పటికే బాల్కనీలో నుండి వస్తున్న పొగని చూసిన కాఫీ కప్ పక్కన పెట్టి బాల్కనీలోకి వెళ్ళిన రాధికకి సిగరెట్ కాలుస్తూ అటూ ఇటూ తిరుగుతున్న సంజయ్ని చూసి, బావ సిగరెట్ కాలుస్తాడా అనుకుంది. రాధికని గమనించలేదు సంజయ్. అతను వదిలిన పొగ డైరెక్ట్గా రాధిక ముక్కులోకి వెళ్ళి దగ్గును పుట్టిస్తే ఆ సౌండ్కి వెనక్కి తిరిగాడు సంజయ్. ఛాతీ మీద రుద్దుకుంటూ దగ్గుతున్న రాధికని చూసి చేతిలోని సిగరెట్ని పక్కన పడేసి అక్కడే ఉన్న వాటర్ బాటిల్తో రాధికకి నీళ్లు పట్టించాడు. కళ్ళు విప్పార్చి అతని వైపు చూస్తున్న ఆమెను చూసి, ఏంటలా చూస్తున్నావు? గుండె డాక్టర్ అయ్యుంటి గుండెకి చిల్లు పడే సిగరెట్ ఎందుకు కాలుస్తున్నానా అనా అన్నాడు సంజయ్. అవునన్నట్టు తల కిందికి పైకి ఊపుతుంటే, ఒక్కోసారి డాక్టర్లకు కూడా అర్థం కాని రోగాలు చాలా ఉంటాయి. అవి మందులతోనూ మాకులతోనూ తీరేవి కావు. అందుకే కాస్త ఫ్రస్ట్రేషన్గా ఉన్నప్పుడు ఇలా రిలాక్స్ అవ్వడం నాకు అలవాటు అని చెప్పి వెనక్కి తిరగగానే, దేనికైనా బాధపడుతున్నావా బావా అని అతి నెమ్మదిగా అడిగింది రాధిక. వెనక్కి తిరిగి, ఏంటి ఎప్పుడూ ప్రశాంతంగా ఉండే నువ్వు ఈరోజులా ఫ్రస్ట్రేట్ అవుతూ సిగరెట్ కాలుస్తున్నావంటే ఒకటి సంతోషమైనా అయ్యుండాలి, రెండు బాధ అయినా అయ్యుండాలి. సంతోషమైతే దాన్ని నువ్వొక్కడివి పొందాలనుకునే మనస్తత్వం నీది కాదు. అందరికీ చెప్పి నువ్వు సంతోషపడతావు. కానీ ఇలా ఒంటరిగా నీలో నువ్వే సతమతమవుతున్నావంటే ఖచ్చితంగా దేనికో బాధపడుతున్నావు అంది రాధిక. తను చెప్పకుండానే కొద్ది రోజుల పరిచయంతోనే తనని తన మనసుని ఇంతలా అంచనా వేసిన ఆమె మనస్తత్వాన్ని ఆశ్చర్యంగా చూస్తున్నాడు సంజయ్. చెప్పు బావా, ఏమైంది? ఏదైనా సమస్య? సంతోషం కాదు, బాధే. కంగారుగా బాధ? ఏమైంది బావా అని అడిగింది. ఈ 2 నెలల పరిచయంతోనే నేను సంతోషపడుతున్నానా బాధపడుతున్నానా అని చెప్పిన దానివి ఆ బాధ ఎందుకోసమో చెప్పలేవా? నిన్ను చూసి నువ్వెలా ఉన్నానో చెప్పగలను, కానీ నీ మనసులో ఏముందో నాకెలా తెలుస్తుంది బావా? ఒకవేళ అలా తెలుసుకోగలిగితే బాధ అనే పదం కూడా నీ నోట్లో నుండి రాకుండా చేసేదాన్ని.
నా బాధకి కారణం నువ్వే రాధా. నువ్వనే దానికి ఇన్నేళ్ల తర్వాత రాకుండా ఉంటే ఇంకోలా ఉండేది నా జీవితం. నెమ్మదిగా ఆమె తన దగ్గరికి వచ్చి అతని ఛాతీ మీద పెట్టి, ఏ సమస్య అయినా ఆలోచిస్తే పరిష్కారం దొరుకుతుంది బావా. అలా కాకుండా ఇలా సిగరెట్లతో ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటే. సూటిగా అతను చూస్తున్న చూపుకి, అదే గుండె డాక్టర్వి కదా, నీకు చెప్పాల్సిన అవసరం లేదు అని అతి నెమ్మదిగా చెప్పి వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంటే ఆమె నడుస్తున్నప్పుడు వెనుక నుండి లయబద్ధంగా ఊగుతున్న జడ ఆమె జగన సౌందర్యాన్ని మరింత అందంగా చూపిస్తుంది. ఆమె నడకని చూస్తున్న సంజయ్కి మాత్రం ఈ నడక అంటూ కళ్ళు మూసుకున్నాడు ఏదో ఆలోచిస్తూ. కృష్ణ, నాకు ఆడపిల్ల పుడితే నీకిచ్చి పెళ్లి చేస్తారా, చేసుకుంటావా అని నిర్మలంగా నవ్వుతూ అడిగిన శ్యామల రూపం గుర్తొచ్చి మనసంతా చిందరవందర చేయిపోయింది. ఇంట్లో ఉండలేక కార్ కీస్ తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు సంజయ్.